ఐబొమ్మను పట్టుకున్నారు ఓకే, బట్ మూవీ రూల్స్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ వీడియో మీకోసమే చూడండి. ibomma ravi వాడిన టెక్నాలజీ ఆపరేషన్స్ అన్నీ ఒక పరిధిలో ఉన్నాయి కాబట్టి పోలీసులకు ఆధారాలతో దొరికిపోయాడు. రవి ప్రధానంగా డైరెక్ట్ సర్వర్ స్టోరేజ్ పద్ధతిని ఫాలో అయ్యాడని తెలుస్తుంది. అంటే సినిమా ఫైల్ మొత్తాన్ని ఒకే సర్వర్లో లేదా ఒక క్లౌడ్లో దాచిపెట్టి దాన్ని యూజర్స్కి స్ట్రీమ్ చేయడం లేదా డౌన్లోడ్ లింకుని ఇవ్వడం. ఇక్కడ సోర్సు ఒకే చోట ఉంటుంది కాబట్టి పోలీసులు ఆ ఐపీ అడ్రస్ను ట్రేస్ చేసి సర్వర్ లొకేషన్ను కనిపెట్టగలిగారు. కానీ మూవీ రూల్జ్ కథ ఇలా కాదు. మూవీ రూల్జ్ వాడేది టొరెంట్ టెక్నాలజీ. దీన్ని పీ టు పీ నెట్వర్క్ అంటారు. ఇక్కడ సినిమా ఫైల్ అనేది ఒకే సర్వర్లో ఉండదు. ఆ ఫైల్ వేల లక్షల చిన్న ముక్కలుగా విడిపోయి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ యూజర్ల కంప్యూటర్లో ఉంటుంది. మన మూవీ రూల్జ్ నుంచి ఒక సినిమా డౌన్లోడ్ చేస్తున్నామంటే అది ఒకే సోర్స్ నుంచి రావడం లేదు. మన పక్క ఇంట్లో ఉన్న వాడి దగ్గర లేదా వేరే దేశంలో వేరే చోట ఉన్న వ్యక్తి నుంచో ఆ ఫైల్ ముక్కలు మనకు వచ్చి చేరుతాయి. ఇక్కడ మరొక క్లిష్టమైన విషయం ఏంటంటే, మనం సినిమా డౌన్లోడ్ చేసుకుంటున్న అదే సమయంలో మనకు తెలియకుండానే మన సిస్టమ్ నుంచి ఆ ఫైల్ ముక్కలు ముక్కలుగా వేరే యూజర్స్కి అప్లోడ్ అవుతుంటాయి. అంటే డౌన్లోడ్ చేసే ప్రతి వ్యక్తి ఆ సినిమాను డిస్ట్రిబ్యూట్ చేసే ఒక చిన్న సర్వర్గా మారిపోతాడు. ఈ ఇదే గొలుసు విధానం. ఈ విధానం వల్లనే మూవీ రూల్స్ని పట్టుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆ ఫైల్ని మొదట ఎవడ పెట్టాడు, ప్రధాన సర్వర్ ఎక్కడ ఉంది అని కనిపెట్టడం గడ్డివాములో సూది వెతకడం లాంటిదన్నమాట. ibomma రవికి ఒక నిర్దిష్టమైన అడ్రస్, లొకేషన్ దొరికింది. కానీ మూవీ రూల్జ్ అనేది ఒక వికేంద్రీకృత వ్యవస్థ. దానికి ఒక తల అంటూ ఉండదు. ఒక వెబ్సైట్ డొమైన్ని బ్లాక్ చేస్తే గంట లోపే మరో ఎక్స్టెన్షన్తో కొత్త సైట్ పుట్టుకొస్తుంటుంది. అంతేకాకుండా మూవీ రూల్జ్ వెనుక ఉన్నవారు సాదాసీదా వ్యక్తులు కారు. వారు virtual private networks, V P N, dark web, crypto currency వంటి అడ్వాన్స్ టెక్నాలజీని వాడుతూ తమ ఉనికిని ఎప్పటికప్పుడు మాయం చేసుకుంటున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ibomma ravi చేసినట్లుగా డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్లు లేదా ఫోన్పే నంబర్లు అక్కడ దొరకవు. అంత రహస్య మార్గాల్లో నడుస్తుంది. అందుకే ఇన్నాళ్లుగా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని చట్టాలు వచ్చినా మూవీ రూల్స్ను పూర్తిగా బంద్ చేయలేకపోతున్నారు. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.